Hi viewers, welcome back to my channel. ఇప్పుడు మీరైతే వీడియోలో చూసేది ఏంటంటే like india map వలె ఉన్నటువంటి ఒక డ్యామ్. ఇది మనకు కర్ణాటకలోని చిత్రదుర్గ డిస్టిక్ hiriyur దగ్గర ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్ళినామంటే మనకి ఈ డ్యామ్ అయితే వస్తుంది. hiriyur దగ్గరలో మనకి ఈ డ్యామ్ అయితే వస్తుంది. ఇది మనకు like india map ఎలా ఉంటుందో అలా అయితే ఈ డ్యామ్ అన్నది దీని ప్రత్యేకత అండి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము, చూడండి. ఈ యొక్క డ్యామ్ని అయితే మైసూర్ మహారాజులు నిర్మించారంటండి బ్రిటిష్ కాలంలో. దీని యొక్క హైట్ వచ్చి నూ వన్ నూట ముప్పై అడుగులు వచ్చిందంటే నీళ్ళు అనేది ఫ్లో అనేది జరుగుతుందంట. ఇక చూడండి ఎలా ఎంత హైట్ ఉందో చూడండి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఇలా అన్నమాట. అక్కడ ఉన్నారు చూడండి, చూసారా? ఇలా వెళ్ళాలి, చూద్దాం, వెళ్దాం ఇప్పుడు బ్రిడ్జ్ పైకి వెళ్ళి అక్కడ ఎలా ఉందో చూద్దాం. ఇది మనకు వచ్చేసి చిత్రదుర్గ తాలూకా hiriyur దగ్గరకి పదహైదు కిలోమీటర్ దూరంలో ఉంది, కర్ణాటక. చూడండి ఎంత హైట్ ఉందో కుతూరి ఇలా చూపిస్తాను చూడండి. ఇందులో ఇలా వేసుకొని ఇలా పైకి ఇలా ఎక్కుతారనమాట. సంథింగ్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇలా ఎక్కడానికి అనుకుంటాను. ఇది ఇది ఎందుకు పెట్టారో ఇక్కడైతే తెలియదు క్లారిటీగా. చూడండి స్టెప్స్ ఎలా ఉన్నాయో, ఇలా స్టెప్స్ ఇలా పైకి ఎక్కాలన్నమాట. తిరుపతి కొండ ఎక్కినట్టు ఉందండి. చూడండి స్టెప్స్ ఎలా ఉన్నాయో, ఇలా వెళ్ళి ఇలా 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 ఇలా. చూడండి ఇలా సగం వచ్చేసాము. సగం వస్తే సగం నుంచి ఎలా కనిపిస్తుందో.
తిరుపతి ఘాట్ రోడ్ ఉన్నట్టు రోడ్డు ఉందండి ఎక్కడానికి. ఇలా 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 ఇలా.
అప్పటి బ్రిటిష్ కాలంలో కట్టినా కూడా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది డ్యామ్. చూడండి ఎంత చూడ చక్కగా ఎంత అందంగా ఉందో డ్యామ్ చూడడానికి కూడా. తప్పకుండా మీరు ఒకసారి విజిట్ చేయండి. డ్యామ్ అయితే ఫుల్ నీటితో కలకలలాడుతుంది. మనకి ఇక్కడికైతే అలో చేయలేదండి. డ్యామ్ పైకి ఎలా వెళ్దామంటే అలో అయితే చేయలేదు. పోలీసు మొత్తం ఇక్కడ సెక్యూరిటీ అంతా ఉందండి. ఎవరిని అలో అయితే చేయట్లేదు, గేట్ లాగేసారు. మనం ఇంకా పైకి వెళ్ళి కూడా చూడొచ్చు కావాలంటే. ఇంకా పైకి వెళ్ళి చూస్తే ఇంకా అందంగా కనిపిస్తుంది. చూడండి నీటి ఫ్లో అనేది ఎలా ఉందో. మీరు దగ్గరికి వెళ్ళి చూసారంటే మీకైతే క్లారిటీగా కనిపిస్తుంది. చూడండి బ్రిడ్జ్ పైన ఎలా ఉందో చూడడానికి. ఇక్కడ తక్కువ స్పేస్ ఉన్నా కూడా కిందికి వెళ్ళే కొద్దీ వాటి యొక్క లెంత్ అనేది, విడ్త్ అనేది చాలా ఎక్కువ ఉందండి. చాలా పెద్ద బ్రిడ్జ్. మనం ఇంకా కొద్దిగా పైకి వెళ్ళి చూసినట్టయితే చూడండి మొత్తం అంతా చూడొచ్చు. ఎంతో చూడ చక్కని ఎంతో కూల్ క్లైమేట్ అండి. చాలా చల్లగా ఉంది వాతావరణం కూడా. మనం అక్కడే ఈ వీడియోలో కూడా ఇంకా చూసుకున్నట్టయితే మనకి విండ్ టర్బైన్స్ కూడా చూసుకోవచ్చు. అంటే గాలిమరలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ పవర్ అనేది విండ్ ద్వారా పవర్ అనేది జనరేట్ చేయడానికి విండ్ టర్బైన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చూడడానికి చూడండి మొత్తం స్పేస్ ఎలా ఉందో చాలా చక్కగా చూడండి. ఎంతమంది సెల్ఫీలు దిగుతున్నారు. చాలా హైట్, ఇంకా హైట్ వెళ్ళి కూడా చూడొచ్చండి. చూడండి కింద ఉన్న జనాలు అయితే మనకి ఎలా కనిపిస్తున్నారు చీమల్లాగా. చాలా పెద్ద బ్రిడ్జ్ అండి ఇది. మనకైతే ఇంకా పైకి కూడా ఉందండి. మనం ఇక్కడ స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మనకైతే డైరెక్ట్ పైకి అయితే వెహికల్ అనేది వేసుకొని రావడానికి కూడా ఇంకొక మార్గం ఉందండి. ఎంట్రన్స్ ఇదే కాదండి, ఇంకో ఎంట్రన్స్ అయితే ఉందండి. ఈ బ్రిడ్జికి అనేసి రెండు కాలువలు అంటే కెనాల్స్ అనేవి రెండు పెట్టారండి.
ఇలా వెళ్తే ఇంకా ఇక్కడ ఏముందో ముందరికి చూద్దాము.
లెఫ్ట్ రైట్, ఆ సైడ్ ఒకటి ఈ సైడ్ ఒకటి. మన బ్రిడ్జ్ ఓవర్ అయినప్పుడు ఆటోమేటిక్గా కాలువల దగ్గర వాటర్ అనేది అయితే వెళ్ళిపోతుందండి మొత్తం.
ముందుకు ఇలానే వెళ్దాము. హిల్ వై పాయింట్ బాగుంది.
చూడండి ఇలా నడుచుకుంటూ వెళ్తే మనం పైన మనకి ఇక్కడ చూడండి ఇలా ఎంతో అందంగా తయారు చేశారు రాళ్ళ పెట్టి. ఇక్కడ మళ్ళా ఎవరు సూసైడ్ చేసుకోకుండా జారి పడకుండా ఫెన్సింగ్ కూడా వేశారు.
ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయండి. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా వెళ్ళాలనుకుంటే.
ఇంకా అలా ముందుకెళ్తే అక్కడ చూడండి మనకు టాయిలెట్స్ ఫెసిలిటీ కూడా పెట్టారండి.
నేను చూడండి ఇక్కడ హిల్ వై పాయింట్ ఎలా ఉందో.
ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇక్కడ నుంచి వే అండ్ వే పాయింట్ అనేది ఎలా ఉందో చూడండి.
చూడండి మనం ఎంత హైట్కి వచ్చేసామో. ఇంత హైట్ దాకా వ్యూ పాయింట్ అనేది చాలా చూడ చక్కగా ఉందండి. ఇలా వెళ్ళామంటే మనకి ఎగ్జిట్ అంటే ఎంట్రన్స్ వస్తుందండి ఇక్కడ. అంటే నడుచుకొని పైకి మీరు స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు కూడా రావడానికి పై వరకు వెహికల్స్ అయితే అలో అయితే ఉందండి. సో ఇది ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. Bye bye, take care.